ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లోని ఆటో డ్రైవర్లకు లబ్ధి చేకూరుస్తూ ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఆటోలు, మ్యాక్సీ క్యాబు, మోటార్ క్యాబ్ డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందజేసే పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ప్రారంభించడంతో స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరులోని రెవెన్యూ కళ్యాణ మండపంలో శనివారం ఆరంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గుంటూరులోని టీబీ బంగ్లా నుండి రెవెన్యూ కళ్యాణ మండపం వరకు ఆటో డ్రైవర్లు 200కు పైగా ఆటోలతో భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ ర్యాలీలో పాల్గొన్న కేంద్ర మంత్రి పెమ్మసాని కాకి చొక్కా ధరించి ర్యాలీ ఆసాంతం ఆటోలోనే ప్రయాణించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ఒక అనుభవజ్ఞుడైన ఆటో డ్రైవర్ ఒక కుటుంబాన్ని ఎలా అయితే సురక్షితంగా తీసుకువెళ్తారో, ఒక ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్రాన్ని అంతే భద్రంగా గమ్యానికి తీసుకువెళ్తున్నారు. గతంలో జగన్ ప్రభుత్వం డ్రైవర్లకు 10,000 ఇచ్చారు. కానీ ఆ రోజు గుంతలు పడ్డ రోడ్డులే ఎక్కువగా ఉన్నాయి. 20,000 గ్రీన్ ట్యాక్స్ వసూలు చేశారు. బాబుగారి ప్రభుత్వం ఆ ట్యాక్సీని 3,000కు కుదించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ, సినిమా ఫోటోగ్రఫీ మంత్రి Kandula Durgesh, collector Tamim Ansariya, AP industrial corporation chairman Degala Prabhakar, DCMS chairman Vadranam Haribabu, Haj committee chairman Hasan Basha, AP technology services corporation chairman Mannava Mohan Krishna, Vaddera corporation chairman Mallela Eswararao, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షులు Gade Venkateswararao, Guntur corporation mayor Kovelamudi Ravindra, GMC commissioner Puli Srinivasulu, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
వారు తెలియజేస్తూ ఉన్నారు. రెవెన్యూ అలాగే మరి మున్సిపల్ కార్పొరేషన్ అనుసంధానం తెలియజేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారి తరఫున అందరికీ శుభ. ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని అత్యంత తేజోవంతంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించుకుందాం.
హలో బ్రదర్, బ్రదర్ ఎదురుకోండి.
ఈ కార్యక్రమాన్ని మరింత శోభాయమానంగా మార్చవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. I request all and sit there. మీ అందరికీ కూడా చైర్స్ ఉన్నాయండి అక్కడ వారికి అని కోరుతున్నాం.
సోదరులందరూ కూడా దయచేసి రైట్ సైడ్ నా చైర్స్ ఉన్నాయి, దయచేసి ఇక్కడికి వచ్చేసి ఆసీనులు కావాల్సిందిగా చైర్స్ లో కూర్చోవాలి, నిలబడకుండా దయచేసి.
అలాగే మరి ఆ డోర్ తీయగానే పెద్ద అంశాన్ని క్షుణ్ణంగా విందాము, ఆనందిద్దాము. రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో వారు నిర్వహించారు. Welcome sir, hearty congratulations, welcome sir once again. మరి ఇప్పుడు వారికి పరిమళ భరిత పుష్పగుచ్చాలతో వారందరినీ కూడా శుభ స్వాగతం తెలియజేస్తూ ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగిస్తుంది. ప్రెస్ వారు గట్టిగా మాట్లాడొద్దండి, చెప్తే సరిపోతుంది. ప్రస్తుతం ఆకాశాన్ని అంటేటువంటి అగ్ని శిఖలు మన ఆశయాలు ఎంత గొప్పవో మనకి తెలియజేస్తాయి. వినిపిస్తారు. వారు వేసుకున్న తర్వాత
ఈరోజు కార్యక్రమం ఆటో డ్రైవర్లకి.
మనందరం మౌనంగా ఉందాం, ఎవరు కూడా గట్టిగా మాట్లాడొద్దు. ఇటుపక్క కూడా చాలా చేసి కూర్చోండి. మేడం గారిని ఈ రోజు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఒక మహిళా మూర్తి, చప్పట్లు గట్టిగా అటు కార్యక్రమానికి వారు అధ్యక్షత వహించి
అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వరరావు గారికి, మన్నం మోహన్ కృష్ణ గారికి, డేగల ప్రభాకర్ గారికి, మేయర్ గారి పేరు నమస్కారాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుంది. ఆటో డ్రైవర్లు అంటే ప్రతి ఒక్క చిన్న వ్యక్తి గారు మంచి మనసుతో మీ సేవలో సంవత్సరానికి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు, సుమారుగా 2,90,000 మంది మీ యొక్క హర్షధ్వానాల ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాగే మంది మాట్లాడాలి. ఈ యొక్క మన గుంటూరు అభివృద్ధికి విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా మరొక్కసారి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన
వెలిగించవలసిందిగా కోరుకుంటున్నాను.
మంచి చేసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారిని మనుషుల మనసు కలిగిన మహారాజు నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. మీ అందరికీ 15,000 రూపాయలు జమ చేస్తానని చెప్పేసి సంవత్సరానికి ఆ వాగ్దానాన్ని ఈ రోజు మన ఎంపీ గారైన పెమ్మసాని చంద్రశేఖర్ గారి బాటలో నడుస్తున్నారు. ఈ అభివృద్ధి బాటలోనే ఆయన ప్రయాణిస్తున్నారు. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు విజయపదంలో నడిపిస్తున్న మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన వెస్ట్ ఎమ్మెల్యే గారు అయినటువంటి గల్లా మాధవ్ గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, చైర్మన్లకి.
ఆ రోజు ఆటోలే ఓలా ఇంకా ర్యాపిడోగా పనిచేసేవి. బస్ స్టాప్ ఎమ్మెల్యే గారిని 2 నిమిషాలు ప్రసంగించి మాట్లాడి ముగించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఏర్పాటు చేయడం జరిగింది. మరి.
ఆటో కార్మికులకు అందరికీ వందనాలు.
ఇంటికి దారేది. ఆనాడు ఆ చైతన్య రథం పైన వెళ్తే ఢిల్లీ మొత్తం గడగడలాడించిన వ్యక్తి ప్రజా ప్రభుత్వం రూపొందించింది. నేను ఎప్పుడు మీరు ఏదైతే రాస్తారో చదువుతూ ఉంటా. ఒక కొట్టే మొక్క నాటితే ఒక్క నీటి బట్టు వర్షం ద్వారా వస్తుందని ఒక ఆటో డ్రైవర్ పెట్టుకున్నారు. అంటే.
ధూళైన నిరంతరం స్టీరింగ్తో బతుకు పోరాటం చేసే నగర జీవన రథసారథులైనటువంటి నా ఆటో కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆటో డ్రైవర్ ఏ విధంగా కుటుంబాన్ని గమ్యానికి సురక్షితంగా తీసుకువెళతారో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు ఈ రాష్ట్రాన్ని కూడా అదే విధంగా ఒక సేఫ్గా ఈ రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరూ బాగుండే విధంగా గమ్యానికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉన్నారు. అయితే మీరందరూ అడగొచ్చు, ఈరోజు గవర్నమెంట్ 15,000 రూపాయలు ఇస్తూ ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా 10,000 రూపాయలు ఇచ్చారు. అయితే అప్పటికి ఇప్పటికీ తేడాలు ఉన్నాయి. ఇందాక మొదటిది గాదె వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఆ రోజుకి ఈ రోజుకు తేడా ఏంటంటే ఆ రోజు రోడ్లు లేవు, ఈరోజు రోడ్లు ఉన్నాయి. మీకు రిపేర్ ఖర్చులు తగ్గుతూ ఉన్నాయి. దీనికంటే ముఖ్యంగా ఆ రోజు మీకు గ్రీన్ ట్యాక్స్ ఎంత ఉంది? 20,000 రూపాయలు ఉండింది. అంటే మీకు 10,000 ఇచ్చి 20,000 ట్యాక్స్ తీసుకునేవాళ్ళు ఈరోజు ఆ గ్రీన్ ట్యాక్స్ని 3,000 రూపాయలకి తగ్గించారు. ఇది వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా.
అంటే ఆ 17,000 అక్కడ మీకు సేవ్ అయింది, మళ్ళీ ఒక 5,000 ఎక్స్ట్రా వస్తూ ఉన్నాయి. ఇది వాస్తవం. అదేవిధంగా ఈరోజు ఇవన్నీ కాకుండా, ఇది నాకు కూడా తెలీదు, వాస్తవమో కాదో మీరే చెప్పాలి, మీకుండేటువంటి ఇబ్బందులు ఏంటో కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. ఎక్కడైతే లైసెన్స్ రెన్యూవల్స్ ఉంటాయో అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కానీ అధికారులు కానీ మీరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఏ విధంగా ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారో లేదో తెలియదు, కానీ అలాంటిది ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. మీరు అలాంటి బాధలు పడటానికి ఇష్టం లేదు, పడనివ్వం కూడా ఈ ప్రాంతంలో. అదేవిధంగా ఇంతకుముందు విచ్చలవిడిగా గంజాయితోటి ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్లు చేసేవాళ్ళు చాలామంది. 100% చేశామని చెప్పం, కానీ 70-80% గంజాయి వాడకాన్ని తగ్గించాం. అంటే మీకు యాక్సిడెంట్లు కూడా ఇవన్నీ తగ్గేటువంటి పరిస్థితి. మీ ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ చదువుకోవడానికి తల్లికి వందనం రూపంలో ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి. ఈ విధంగా సంక్షేమాన్ని ఎక్కడ ఆపకుండా ముందుకు తీసుకువెళుతున్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఈ రోజున బడ్జెట్లో 60,000 కోట్ల రూపాయల సంక్షేమానికి ఈ రోజున ఖర్చు పెడతా ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమానికి ఖర్చు పెట్టారు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఒకటి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు, రెండోది అభివృద్ధి, డెవలప్మెంట్ ఎక్కడ ఆగకుండా కూడా రెండిటిని రెండు భుజాలపై సమభారంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజున కూటమి ప్రభుత్వం. అది ఎవరన్నా కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, కేంద్ర మంత్రులు కానీ అందరూ కూడా సమిష్టి కృషితో ఈ రోజున రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా తీసుకువెళ్తా ఉన్నారు. అదేవిధంగా శాంతి భద్రతలు బాగా ఉన్నాయి. ఈ విధంగా ఇప్పుడు గుంటూరు ప్రాంతంలో చూసుకుంటే ఈ ప్రాంతంలోనే మీరు చూడండి, ఈ బ్రిడ్జెస్ అన్నీ అయిపోతే మీరు ఎక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆగాల్సిన అవసరం లేదు, రైల్వే గేట్ల దగ్గర ఆగాల్సిన అవసరం లేదు, మీకు ఆయిల్ ఖర్చులు తగ్గుతాయి. మీరు పేదవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలని హాస్పిటల్లో అత్యాధునిక సౌకర్యాలన్నీ కూడా ఈ రోజున హాస్పిటల్కి తీసుకొస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ అన్నీ తీసుకొచ్చి హాస్పిటల్లో మనం చేసే మంచి పనుల వల్ల ఈ రోజున పేషెంట్ వాల్యూమ్ 2 రెట్లు పెరిగిపోయింది. ఒకప్పుడు పక్క పక్క జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు, బెడ్లు సరిపోవటం లేదు. అయితే కొత్త బిల్డింగ్లు వస్తూ ఉన్నాయి. రేపు డిసెంబర్ జనవరి కొన్ని కొత్త బిల్డింగ్లు వస్తే బెడ్లు కొంచెం ఖాళీ అవుతుంది, హాస్పిటల్ కూడా ఇంకా ముందుకు తీసుకువెళ్తాం. ఈ విధంగా ఇవన్నీ కాకుండా నేను కూడా ఇక్కడ అధికారులు ఉన్నారు, అధికారులు కోరుకునేది ఏంటంటే మీరు కూడా కాలం మారుతూ ఉంది, కాలంతో పాటు మీరు మారాల్సిన అవసరం కొన్ని ఉన్నాయి. అంటే ఈ యాప్ రైడింగ్ ఇందాక మాధవి గారు చెప్పినట్టు కొత్త కొత్త టెక్నాలజీ యాప్స్ వస్తూ ఉన్నాయి. వచ్చేటప్పటికీ ఎవరైతే చదువుకున్న వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి బిజినెస్ దొరుకుతుంటుంది, మీకు దొరకదు, మీకు కాంపిటీషన్ వస్తుంది. కాబట్టి మీరు కూడా అధికారులను అడిగి ఏమైతే టెక్నాలజీ వస్తుంది, ఎందుకంటే అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, వాటిల్లో ఏ విధంగా భాగస్వాములు అవ్వాలి, అందులో ఏ విధంగా నేర్చుకొని దాంట్లో మీరు కూడా ముందుకు వెళ్తే కాంపిటీషన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, మీరు కూడా అభివృద్ధిలో పాలు పంచుకుంటారు. ఎందుకంటే ఆఖరికి వచ్చేటప్పటికి ఎవరైతే సర్వీసెస్ మీ వాడాలి అనుకుంటున్న వ్యక్తులు వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరు. వాళ్ళకి ఏది ఈజీగా ఉంటుందో ఏది సేఫ్గా ఉంటుందో దాంట్లోనే వెళ్తారు. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు కూడా రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నేను కూడా అంటే మీ అందరి గురించి ఆలోచించేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మీరు పొద్దున్నుంచి సాయంత్రం పూట వరకు రోడ్ల మీద ఉంటారు, మీకు రెస్ట్ ఏరియాస్ ఎక్కడన్నా ఉన్నాయా, లేకపోతే పబ్లిక్ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇవన్నిటినీ కూడా మీరందరూ యూనియన్ల వాళ్ళు కానీ అందరూ కూర్చొని ఒకసారి మాట్లాడి కొన్ని కొన్ని ప్రాంతాలు సెలెక్ట్ చేసుకుంటే వాటిని ఏ విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కమిషనర్ గారు, మేయర్ గారు మేమందరం కూర్చొని మీకు అలాంటివి ఏమన్నా చేసేటువంటి అవకాశం ఉంటే అవి కూడా తప్పకుండా చేస్తాం. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఇందాక చాలామంది చెప్పారు మీకు 15,000 రూపాయలు వస్తున్నాయి. అయితే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఖర్చులు ఉంటాయి, రకరకాల ఖర్చులు. అది ఎలా ఖర్చు పెట్టుకోవాలో మీకు సంబంధించిన విషయం మేము కాదనం. అయితే కొన్ని మన వృత్తిపరంగా జరిగేటువంటి దీర్ఘకాలికమైనవి కొన్ని ఉంటాయి మనకి. అంటే ఎప్పుడు ఆటోలు నడుపుతాం కాబట్టి యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మీ అందరికీ ఉందా లేదా? ఇందులో కనీసం 2-3 వేల రూపాయలు మీరు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేసుకుంటే మీ మీద ఆధారపడ్డటువంటి భార్య పిల్లలు మీకేదన్నా జరిగితే రోడ్డును పడకుండా ఉంటారు. అది మాత్రం తప్పనిసరిగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మాత్రం తప్పనిసరిగా అందరూ చేయించుకోండి. ఇది సంవత్సరానికి ఒకసారి కట్టేది. ఈ వచ్చే డబ్బులతో కనీసం 2-3 వేలు కానీ life insurance, accidental insurance, life insurance ఒక 5,000 రూపాయలు కడితే మీ కుటుంబం సేఫ్గా ఉంటుంది. అవి రెండు దయచేసి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మీకు పెన్షన్లు రావు, అందుకనే ఇప్పుడు బాబు గారు ఇది 15,000 రూపాయలు ఇచ్చేది. ఎందుకంటే మీరు అన్నట్టు స్త్రీ శక్తి వల్ల కొన్ని చోట్ల ఎక్కడన్నా ఇబ్బంది జరగవచ్చేమో కానీ నగరాల్లో ఎక్కువ ఇబ్బంది లేదు కాబట్టి ఎక్కువ ఎఫెక్ట్ లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి రేట్లన్నీ పెరిగిపోయినాయి, మీకు ఆయిల్ ఛార్జెస్ పెరుగుతున్నాయి, ఇవన్నీ ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి 15,000 రూపాయలు చేస్తూ ఉన్నారు. అభివృద్ధిలో భాగంగా రాష్ట్ర ఆదాయం పెరిగితే తప్పనిసరిగా ఇది 15,000 రూపాయలతో ఆగదు. నాకు తెలిసి బాబు గారు దీన్ని అవసరమైతే పెంచుతారని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా మీకు ఇంకెక్కడైనా సరే బ్యాంకుల్లో లోన్లు కానీ ఇంకెక్కడన్నా మీకు ఎప్పుడైనా సరే ఇబ్బందులు జరిగితే రండి, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, మా ఆఫీస్ ఉంది, నిరంతరం మీకు మంచి చేసే విషయంలో మేము ముందుంటాం. ఈ ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ కూడా అద్భుతంగా తయారు చేస్తాం. వర్షాలు పడి కొన్ని పాడైనాయి, అన్ని అవసరమైతే సిమెంట్ రోడ్లు వేసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మీకు నిరంతరం ఒక పేదవాడు బాగుపడాలంటే వాళ్ళ చదువుకోవడానికి మంచి స్కూల్స్ ఉండాలి, హాస్పిటల్స్ ఉండాలి. అదేవిధంగా ఇవి జనరల్గా బతకటానికి ఆదాయం వచ్చే విధంగా ఉండాలి. ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది కాబట్టి ఆదాయం పెరుగుతూ ఉంది. మీరు చూస్తుంటారు 1.5 సంవత్సరం క్రితానికి ఈరోజు గుంటూరు నగరం ఎంత ఆహ్లాదకరంగా ఉంది, రోడ్లన్నీ బాగున్నాయి, గ్రీనరీ అంతా కూడా బాగా ఇంప్రూవ్ చేస్తూ ఉన్నాం. త్వరలో పార్కులన్నీ ఇంప్రూవ్ చేస్తాం. ఇక్కడ ఎక్కడెక్కడ జరిగే నేషనల్ కాన్ఫరెన్సెస్ అన్నింటినీ కూడా మేము గుంటూరు తీసుకొస్తా ఉన్నాం. నేనే ఒక 5 నేషనల్ కాన్ఫరెన్సెస్ని ఇక్కడ తీసుకొచ్చా మా డిపార్ట్మెంట్లో. రేపు రాబోయే కాన్ఫరెన్సెస్ ఎక్కడెక్కడ వాళ్ళు అంటే ఒక గుంటూరు అనే కాదు, విజయవాడ కానీ అన్ని నగరాలకి, మలేషియా వాళ్ళు, సింగపూర్ వాళ్ళు, సరే ఎన్ని పెట్టుబడులు 10 మందితో మాట్లాడితే 10 రాకపోవచ్చు, కనీసం 2-3 అయినా కూడా తీసుకొచ్చే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. దేశ విదేశాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వచ్చేటువంటి పరిస్థితి. హోటల్స్ బాగున్నాయి, ట్రాన్స్పోర్టేషన్ బాగుంది. కాబట్టి మీరందరూ చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. దయచేసి మీరందరూ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా, పనిచేసే విధానం, ప్రతి ప్రభుత్వంలో ఎక్కడో చోట 2-3 తప్పులు ఉంటాయి, తప్పులు లేకుండా ఎక్కడా ఉండవు ఏ ప్రభుత్వంలో కూడా. ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకొకరు కానీ అందరూ అన్నిటినీ కంట్రోల్ చేయలేరు. బట్ కాకపోతే ఓవరాల్గా ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి జరిగేటువంటి మంచి చెడు ఆలోచించి మీరు సరైన సమర్థులైనటువంటి నీతి నిజాయితీ పరులైన నాయకులను ఎన్నుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. గౌరవం కానీ సమాజంలో ఆత్మాభిమానం అనేది మనం చేసే ధోరణి బట్టి, ఇచ్చిపుచ్చుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఆటో డ్రైవర్స్ అందరూ ఆత్మాభిమానంతో ఒక డిగ్నిటీతో వర్క్ చేయాలంటే సమాజంలో మీరు కూడా కొంత చేయొచ్చు. ఆడవాళ్ళని కానీ పిల్లల్ని కానీ తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళకి ఇచ్చే గౌరవం, వాళ్ళకి ఇచ్చేటువంటి మర్యాద. అక్కడక్కడ మనం చూస్తాం, ఆటోలో మర్చిపోతే 50 లక్షలు 10 లక్షల రూపాయలు వెనక్కి తీసుకొచ్చి ఇస్తున్నారు కొంతమంది. అలాంటివి చేయటం వల్ల ఒక వ్యక్తి చేస్తే 100 మందికి మేలు జరుగుతుంది. దయచేసి అలాంటి అవకాశం ఉంటే మీరు దయచేసి అవన్నీ చేయండి. మూడోది, నాకు ఎన్నో రిక్వెస్ట్లు వస్తూ ఉన్నాయి. ఏంటంటే సిటీలో ట్రాఫిక్ అంతా ఆటోలు అన్నీ కూడా బ్లాక్ చేస్తూ ఉన్నారు, కాబట్టి వాళ్ళని ఒక సైడ్కి పెట్టుకోండి అని. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఎక్కువ కంప్లైంట్స్ వచ్చే కొంది మాకు ఇబ్బంది అయిపోతుంది ప్రజాప్రతినిధులందరికీ కూడా. కాబట్టి ఒక క్రమశిక్షణలో క్రమబద్ధతగా ఒక పక్కన చక్కగా పెట్టుకోండి. అదేవిధంగా అన్సేఫ్ ప్రాక్టీసెస్, ఇప్పుడు ఎవరు కొంతమంది ఒక్కొక్కసారి మనం పొద్దున్నే పోతా ఉంటే 10-15 మంది పిల్లల్ని ఎక్కించుకొని ఆటోలో వెళ్తున్నారు, అంటే ఆదాయం కోసం చేస్తారు. కానీ అందులో గబక్కన ఎవరన్నా యాక్సిడెంట్ అయ్యి ఒకళ్ళిద్దరు పిల్లలు కనుక చనిపోతే మీరు ఆలోచించండి, మీకే అలాంటి పిల్లలు ఉంటే ఎంత బాధ వేస్తుందో. కాబట్టి దయచేసి అలాంటివి కొంచెం కంట్రోల్ చేసుకుంటే అందరికీ కూడా మీ మీద గౌరవం పెరుగుతుంది, మాకు ఇబ్బంది ఉండదు. అన్ని వర్గాల ప్రజలు గుంటూరు ప్రాంతంలో సుఖ సంతోషాలతో ఉండొచ్చని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ, పేద ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు, వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరిని పైనుంచి ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలయికలో ఈ రాష్ట్రం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళలో రంగరించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, ముందుగా ఒక్క విషయం స్పష్టం చేయాలి. ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ప్రయాణికులు వ్యాపార నిమిత్తం కానీ, బంధువులింటికి వెళ్ళాలన్నా కానీ, ఇతరత్ర అవసరాలకు కానీ ముందుగా ఆధారపడేది ఆటోల మీద మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేయాలి. బస్సులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా మారుమూల ప్రాంతాలకి, కొన్ని చోట్లకి బస్సులు వెళ్ళలేనటువంటి ప్రదేశాల్లోకి సైతం వెళ్ళగలుగుతున్నాయి కనుక ప్రయాణికులు ఎక్కువ శాతం ఆటోల మీద ఆధారపడే విషయాన్ని మనందరం చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా మహిళలకి ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసిన దరిమిలా చాలామంది బస్సుల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమంది ఆటో కార్మికులు మా దగ్గరకు వచ్చి అడిగారు, దీనివల్ల కొంత మేరకు మేము నష్టపోతున్నాం అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే అప్పుడు ఎన్నికలకు ముందు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామనేటువంటి మాటను చెప్పిందో ఆ మాటను తూచా తప్పకుండా అమలు చేసేటువంటి క్రమంలో ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఆ కార్యక్రమాన్ని జరుపుతూనే మరో పక్కన ఎన్నికల సమయంలో హామీ ఇవ్వనటువంటి పథకం ఇవాళ ఆటో కార్మికుల సేవలో అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో కార్మికుడికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు అందించేటువంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ముఖ్యమంత్రి గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను మనవి చేస్తున్నాను. ఇవాళ మీరందరూ చెప్పిన విధంగా గతంలో 10,000 ఇచ్చారు. 10,000 ఇచ్చినప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసేసుకున్నారనేటువంటి మాట. ఎందుకు ఆ మాట చెప్పారంటే ఆ రోజున ఇవాళ వేదిక మీద మనకి ట్రాన్స్పోర్ట్ కమిషన్కి చెందినటువంటి వారు కూడా ఉన్నారు. ఆ రోజున ఉన్నటువంటి ట్యాక్సులు కానీ, ముఖ్యంగా గ్రీన్ ట్యాక్స్ లాంటి ట్యాక్స్ కానీ, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి రోడ్లు కానీ, ఆ రోజు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా, వీళ్ళందరి వల్ల నిరంతరం అనేక రకాలైనటువంటి అవాంతరాలు ఎదుర్కొని ఇచ్చే 10,000కి ఇంకో 10,000 చేర్చి 20,000 ఖర్చు పెట్టేటువంటి